ఎస్, ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. అరకు ఘాట్ రోడ్లో ఒక ఘోర ప్రమాదం జరిగింది. కటిక వాటర్ ఫాల్స్ సమీపంలో లోయలోకి ఒక ఇన్నోవా కారు దూసుకు వెళ్లడంతో ఆ కారులో ప్రయాణిస్తున్న పదకొండు మంది ప్రయాణికుల్లో ఒక మహిళ మృతి చెందారు. పది మందికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుల్లో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నట్టు సమాచారం. స్థానిక అరకు ఆసుపత్రికి వారందరినీ తరలించారు. ప్రయాణికులందరూ ఒకే కుటుంబానికి చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. విశాఖపట్నం మాధవధారకు చెందిన వారిగా, ఒకే కుటుంబానికి చెందిన వారు వీళ్ళందరూ కూడా మాధవధారకు చెందిన వారిగా పోలీసులు తెలియజేస్తున్నారు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అదే మేము గాజువాక ఉంటాము. మేము వడా కాలనీలో పని చేస్తున్నాం మేడం. ఎస్ఆర్ షాపింగ్ మాల్లో పని చేస్తున్నాం.
సన్నా సింహాచలం. ఆ, తెలిస్తే మీరు ఎక్కడ ఉంటున్నారో చెప్పండి, ఇంటి అడ్రస్.
శ్రీ మేము వైజాగ్లో ఉంటున్నాం మేడం. అదే గాజువాకలో ఉంటున్నాం.
గాజువాక,
కొత్త గాజువాక వడా కాలనీ.
కొత్త గాజువాక,
కొత్త గాజువాక,
కొత్త గాజు సారీ గాజువాక మేడం.
ఇక్కడ వడా కాలనీ గాజువాకేనా?
హుడా కాలనీయా?
ఆహా.